బీసీకి అవకాశం ఉన్నటువంటి పార్టీ ఏదైనా ఉన్నదంటే అది బీజేపీ మాత్రమే. ఇవాళ హోమ్ మినిస్టర్ ఇచ్చిండ్రు, ఒకప్పుడు బండి సంజయ్కి ఇచ్చిండ్రు, కిషన్ రెడ్డి గారిని అనేక సార్లు చేసిండ్రు. ఇవాళ కేంద్రంలో ఆయన క్యాబినెట్ హోదాలో ఉన్నాడు, ఆయనకి ఇచ్చే అవకాశం అయితే కనిపించలేదు. మున్నూరు కాపుకి ఇచ్చిండ్రు మొన్ననే. నెక్స్ట్ మిగిలింది etela rajender మాత్రమే. ఆయనకు పరిపాలన అనుభవం ఉన్నది, క్యాస్ట్ ఉన్నది, క్యారెక్టర్ ఉన్నది, క్యాలిబర్ ఉన్నది. ఈ మూడింటి విధంగా నడుస్తుంది. ఈ మూడింటి విధంగా నడుస్తుంది. క్యాలిబర్ అంటే ఆయన క్యాస్ట్ బలం ఉన్నది, అనుభవం ఉన్నది, పరిపాలన అనుభవం ఉన్నది, రెవెన్యూ మంత్రిగా చేసిండు. గాయగత్తర్ లాంటిటువంటి మహమ్మారి ఏంటిది అది, ఓ రోగం వచ్చింది కదా మధ్య, కరోనా అప్పుడు శబాష్ అనిపించుకున్నాడు ఆ మంత్రి, శబాష్ అనిపించుకున్నాడు ఆరోగ్య శాఖ మంత్రిగా.
కరోనా కరోనా.
ఆయనకు ఆల్ ఇండియాలో ఏదో ప్రైజ్ కూడా వచ్చినట్టున్నది తప్ప. అందుకనే వ్యవహారంలో అన్నిట్లో చదువుకున్నాడు, యోగ్యుడు కాబట్టి ఆయనకు అవకాశం కనిపిస్తుంది.
మీరు సమర్థుడు అంటున్నారు ఫైనల్గా.
కనిపిస్తుంది.